హాయ్ హలో అండి, welcome back to my channel Lovely Boy Karthikeya. It's me Purnima. ఈరోజు నేను హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉన్న ఆకుకూర పచ్చడి చేయబోతున్నానండి. చాలామందికి ఈ ఆకుకూర తెలియదు, అదేంటంటే ponnaganti aaku. ఈరోజు నేను పొన్నగంటి ఆకుకూరతో పచ్చడి చేస్తున్నాను. ఈ ఆకుకూర చాలా రేర్గా దొరుకుతుందండి. ఈ పొన్నగంటి కూరలో చాలా విటమిన్స్ ఉంటాయండి. దీనిలో ఐరన్, కాల్షియం, పొటాషియం ఎక్కువగా ఉంటాయి. ఈ ఆకుకూర తినడం వల్ల మెయిన్ బెనిఫిట్ ఏంటంటే మనకి విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుందండి. కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ని తగ్గిస్తుంది, మన ఐసైట్ని కూడా చాలా ఇంప్రూవ్ చేస్తుందండి. అండ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకు కూడా ఇది షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ ponnaganti kura మీకు మార్కెట్లో అవైలబుల్గా దొరికినప్పుడు ఇలా తెచ్చుకొని పచ్చడి కానీ పప్పు కానీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. So let's start the process. ఇక్కడ నేను ఒక కట్ట వరకు ponnaganti kura తీసుకుంటున్నానండి. ఆకులు ఇలా తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఈ పచ్చడికి కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. అవేంటంటే టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ నువ్వులు, వన్ స్పూన్ మినపప్పు, పావు స్పూన్ మెంతులు. వీటన్నింటిని మనం ఫ్రై చేసుకోవాలండి. వీటితో పాటు ఆరు నుంచి ఎనిమిది వరకు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండుని, నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కూడా తీసుకొని వీటన్నింటినీ రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని మెంతులు వేసుకోండి. తర్వాత ధనియాలు, మినపప్పు, జీలకర్ర వీటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిలోనే ఎండుమిర్చిని కూడా వేసి వేయించండి. తర్వాత పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మాత్రమే లాస్ట్లో నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో పొన్నగంటి ఆకుల్ని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించండి. ఈ ఆకులు చూసారా, చూడ్డానికి కొంచెం కరివేపాకు ఆకుల్లా ఉన్నాయి. ఈ పొన్నగంటి ఆకులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి వేయించండి. ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం వేయించుకు పెట్టుకున్న ధనియాలు, మినపప్పు, నువ్వులు, ఎండుమిర్చి వీటన్నింటినీ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకోవాలండి. దీనిలో మీ రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు దీనిలోనే ముందుగా వేయించి పెట్టుకున్న పొన్నగంటి ఆకులను కూడా వేసుకొని దీనిలోనే కొంచెం చింతపండుని, వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పచ్చడికి మనం తాలింపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. దీనిలోనే కొంచెం ఇంగువని కూడా వేసుకొని అన్నీ బాగా వేయించుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం పసుపు, ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని వేయించండి.
అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని కూడా వేసుకొని బాగా కలపండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే పొన్నగంటి ఆకుకూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అన్ని ఆకుకూరల్లో కంటే ఈ ఆకుకూర పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. And it's very healthy. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్స్లో ఎలా ఉందో కూడా నాకు చెప్పండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.